ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. తులరాశి వారు ఫిబ్రవరి 28వ తేదీన ఉదయం లేవడంతోనే ఈ ఒక్క చిన్న పదార్థం తినండి. మీరు వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. అంటే లక్ష్మీదేవి ఇష్టమైనటువంటి ఈ చిన్న పదార్థాన్ని మీరు ఫిబ్రవరి 28వ తేదీన తినడం మూలంగా ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు మీరు చూస్తారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు ఊహించని ఫలితాలు కూడా సొంతం చేసుకుంటారు. ఆర్థికంగా ఊహించినటువంటి నిజమైన పురోగతిని కూడా మీరు చూస్తారు. అయితే తులరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి యొక్క జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలు ఉంటాయి, ముఖ్యంగా ఫిబ్రవరి 28వ తేదీన ఉదయం లేవడంతోనే మీరు తినవలసినటువంటి ఆ చిన్న పదార్థం ఏంటి, ఆ పదార్థం తినడం వల్ల ఎటువంటి శుభ ఫలితాలు మీరు పొందగలుగుతారు, ఈ పూర్తి విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని మొదటిసారి చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. తులరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. కానీ వీరిలో ప్రధానమైన లోపం ఏమిటి అంటే స్థిరమైన ఆలోచన అనేది ఉండదు. ఎందుకంటే ఈ రాశి చరరాశి కాబట్టి ఈ రాశికి చెందిన వ్యక్తులలో ఆలోచనలు స్థిరంగా ఉండవు, నిర్ణయాలు కూడా స్థిరంగా ఉండవు అని చెప్పాలి. తీసుకోవలసినటువంటి నిర్ణయాలు కావచ్చు త్వరగా మారిపోతూ ఉంటాయి. అలాగే కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ ఆవేశం, కోపం కారణంగా జీవితంలో వీరికి వేరే కొన్ని సమస్యలు కొన్ని తెచ్చుకుంటారు కూడా. అంటే ఇతరులు వీరికి సమస్యను సృష్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. వీరి కోపం కారణంగానే అనేక రకాల సమస్యలు కొని తెచ్చుకుంటారు అని చెప్పాలి. అయితే మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తులు మీతో సఖ్యతగా ఉంటారు. మీ కోపాన్ని కూడా అర్థం చేసుకుంటారు కూడా, మీ మనస్తత్వాన్ని కూడా పూర్తిగా అర్థం చేసుకుంటారు. కానీ మిమ్మల్ని అర్థం చేసుకోలేని వ్యక్తులు మీకు కోపం కారణంగా ఖచ్చితంగా మిమ్మల్ని దూరం పెట్టేస్తారు. అటువంటి వ్యక్తిత్వాన్ని తులరాశి వ్యక్తులు కలిగి ఉంటారు అని చెప్పాలి. అలానే తులరాశి వారి యొక్క జీవితాన్ని సూచించినట్లయితే కనుక మీ జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా అధికమని చెప్పుకోవాలి. ఒక సమస్య పరిష్కారం కనుక్కునే లోపు ఇంకొక సమస్య ముందుకు వస్తుంది. ఈ విధంగా ఎన్నోసార్లు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు కూడా. ఆర్థికంగా కూడా మీరు చాలా అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది కూడా. అలాగే మీ జీవితంలో ఆర్థిక పరిస్థితి ప్రభావం కారణంగా ఇది వరకు మీరు చాలాసార్లు అప్పులు చేసి ఉండవచ్చు. అప్పులు తీర్చడంలో కూడా మీరు విఫలమవుతూ ఉన్నారు కూడా. ఈ చిన్న పని చేయండి, ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే మీకు కలుగుతాయి.
కొంతమందికి ఆర్థిక సమస్యలు ఉండవు. కానీ ఆర్థికంగా ఎంత మంచి స్థితిలో ఉన్నా కానీ అనారోగ్య సమస్యలు వారిని వెంటాడుతూ ఉంటాయి. అలాగే మరికొంతమందికి కుటుంబంలో ప్రశాంతతే ఉండదు. ఎందుకంటే కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధగా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఒకరిని ఒకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకోలేకపోతున్నారు. ఈ విధంగా అపార్థాల కారణంగా కుటుంబంలో ప్రశాంతతే లేకపోవడం వలన కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవడం ఇది మానసికంగా మిమ్మల్ని ఎంతోగానో బాధకు లోను చేస్తూ ఉంటుంది. అలాగే పై స్థాయిలో ఉన్నటువంటి అధికారుల వల్ల కూడా మీరు మీ యొక్క జీవితం అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు కూడా. అంటే మీరు రాజకీయ రంగంలో ఉన్నా లేక ఉద్యోగ జీవితంలో ఉన్నా సరే, వ్యాపార జీవితంలోనైనా సరే, మీపై స్థానంలో ఉన్న వ్యక్తులు కావచ్చు, లేకపోతే మీతో పాటు పనిచేసే వ్యక్తులతో కావచ్చు, మీ జీవితంలో చాలా రకాల సమస్యలు మిమ్మల్ని ఎప్పుడు కూడా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. ఈ విధంగా కూడా మీరు మానసిక ప్రశాంతత లేకుండా ఉన్నారు. అలాగే తులరాశి వారి యొక్క జీవితంలో అనేక రకాల కారణాల వల్ల మీరు మంచి వారిని ఆదర్శించవలసిన పరిస్థితులు కూడా మీ ముందుకు వస్తూ ఉంటాయి కూడా. అలానే ఈ తులరాశి వారు పరాస్త్రీ వల్ల కూడా ఈ రాశి పురుషులకు మాత్రం అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. అయితే మీరు జీవితంలో మీకు ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా అప్పులు చేసి ఉన్నట్లయితే ఈ చిన్న పని చేయండి, ఖచ్చితంగా పురోగతి చూస్తారు. ఒకవేళ మీరు అప్పులు చేయకపోయినా కానీ మీ సంపాదన మీ ఖర్చులకే సరిపోతుంది. ఏమాత్రం కూడా పొదుపు చేయలేకపోతున్నారు. మీ సొంతింటి కలను నెరవేర్చుకోలేకపోతున్నారు. అలాగే మీ ఏదైనా వాహనం కొనుగోలు చేయాలి అనుకున్నా కానీ మీ కోరిక తీరడం లేదు. వీటన్నిటికీ కూడా కారణం మీకు సరిపడా డబ్బు రాకపోవడం. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో డబ్బు అనేది చాలా ప్రధానమైనది. ఎందుకంటే ప్రతి మనిషి మనుగడ సాధించడానికి డబ్బు అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. డబ్బు లేనిదే ఈ సమాజంలో బ్రతకడం చాలా కష్టం. కాబట్టి ఆ డబ్బు సంపాదన కోసం ప్రతి మనిషి ఎప్పుడు కూడా శ్రమిస్తూనే ఉంటాడు. అయితే మీకు జీవితంలో ఇటువంటి అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారా? ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం మీకు ఈ సమయంలో లభించబోతుంది. ఫిబ్రవరి 28వ తేదీ అనేది మీ జీవితంలో చాలా కీలకమైన రోజు అని చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు జీవితంలో ఈ చిన్న పని చేయడం ద్వారా మీకు ఉన్నటువంటి ప్రతి సమస్య నుండి మీరు బయటపడే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృప కటాక్షాలు మీపై కురిపించడానికి ఈ రోజు కనీసం ప్రత్యేకంగా ఎంపిక చేసుకుంటుంది. కాబట్టి మీరు గనక ఈ చిన్న పని చేశారంటే ఖచ్చితంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృప కటాక్షాలు మీకు కలుగుతాయి. అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో మీ యొక్క జీవితాన్ని గడపగలుగుతారు. అయితే దీనికోసం మీరు చేయవలసింది ఏమిటి అంటే ఫిబ్రవరి 28వ తేదీ అనగా మీరు ఆ రోజు కాస్త ముందుగా లేవండి. ఖచ్చితంగా సూర్యోదయం కంటే ముందే లేవాలి. ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని తలస్నానం చేసి అలాగే సూర్యుడికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా నమస్కారాలు చేసుకున్న తర్వాత సూర్యుడికి నీటిని సమర్పించండి. అంటే సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించడం ద్వారా ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా మీకు ఖచ్చితంగా లభిస్తాయి. ఆ తర్వాత మీరు మీ పూజ గదిని శుభ్రం చేసుకుని మీ పూజ మందిరంలో నేతితో దీపాన్ని వెలిగించండి. లక్ష్మీదేవి పటం ముందు ఖచ్చితంగా అగరబత్తులు పెట్టండి. అలాగే ఎరుపు రంగు పుష్పాలు కూడా లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. ఈ విధంగా ఉంచిన తర్వాత మీ వంటగదిలోకి వచ్చేసి మీరు ఒక చిన్నపాటి బెల్లం ముక్కను తీసుకుని వెళ్ళి లక్ష్మీదేవి పటం ముందు పెట్టేసి లక్ష్మీదేవికి సంబంధించినటువంటి సూత్రాన్ని పఠించండి. ఈ విధంగా పఠించిన తర్వాత ఆ యొక్క బెల్లం ముక్కను మీరు నోట్లో వేసుకోండి. ఈ విధంగా కనుక ఫిబ్రవరి 28వ తేదీన మీరు బెల్లం ముక్క అంటే బెల్లం ముక్క అనేది చాలా శ్రేష్టమైనది. ప్రతి ఒక్కరు కూడా కొన్ని సందర్భాలలో మనం బెల్లాన్ని బంగారంతో సమానంగా పోలుస్తూ ఉంటాం కూడా. అలాగే బెల్లం అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి పదార్థం కూడా. అలాగే తీపి పదార్థం కూడా. అంటే మీ జీవితంలో ఉన్నటువంటి చేదు అనుభవాలు మీకు దూరం చేసి తీపి అనుభవాలు ఇస్తుంది అని అర్థం. అలాగే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పదార్థం కాబట్టి లక్ష్మీదేవి పటం ముందు నైవేద్యంగా పెట్టి మీరు ఎప్పుడైతే దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారో అప్పుడు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే ఫిబ్రవరి 28వ తేదీన లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించగలుగుతుంది కాబట్టి. మీ శరీరంలో సుఖ సంతోషాలు ప్రసాదించాలి అని, ఇది వరకు మీకు పడుతున్న కష్టాల నుండి మిమ్మల్ని విముక్తురాలు చేయాలని కోరుకోండి. అటువంటి సందర్భంలో మీరు ఖచ్చితంగా ఉదయం లేవగానే ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరు ఖచ్చితంగా వీళ్ళు శుభ్రపరచుకొని స్నానం చేసి సూర్య భగవానుడికి నమస్కారం చేసి లక్ష్మీదేవి పటం ముందు నేతితో దీపం వెలిగించి అలాగే దేవి పటం ముందు బెల్లం ముక్కను పెట్టేసి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే పొందుతారు. మీ జీవితంలో మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీ జీవితంలో మీరు వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. అంతే ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి అంశాలు అనుకూలంగా ఉంటాయి కూడా. ఉద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. ఉద్యోగస్తులకు ఆర్థిక పెరుగుదలగా పొందుకుంటారు. అలాగే ఉద్యోగ జీవితంలో ప్రమోషన్స్ కూడా వస్తాయి. వ్యాపారస్తులకు బాగా లాభాలు పెరుగుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారు కూడా ఖచ్చితంగా వారి కోరిక తీరుతుంది. ఈ విధంగా మీ జీవితంలో మీరు కోరుకున్న కోరికలన్నీ బలంగా కలిగి ఉన్నారో ఆ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అప్పులు ఊబిలో చిక్కుకున్న వారు కూడా అప్పుల ఊబి నుంచి బయటపడి ఖచ్చితంగా మీ జీవితంలో సకల శుభాలు పొందగలుగుతారు. ఒకరి దగ్గర చేయి చాచి స్థితి నుండి మీరు ఒకరికి సహాయం చేసే స్థితిలోకి కూడా మీరు వస్తారు.
అలాగే తులరాశి వారి జీవితం పెద్ద కల్లోలం, మూడు అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. మరి అవేంటియో వెంటనే తెలుసుకుని ఇప్పుడు జాగ్రత్త పడండి, లేదంటే చాలా నష్టపోతారు. తులరాశి వారి జీవితంలో కల్లోలం సృష్టించి ఆ యొక్క పెద్ద సంఘటనలు ఏంటి, మరి వాటి ద్వారా మీరు ముందుగానే జాగ్రత్త పడడం ద్వారా మీరు సమస్యల నుంచి ఎలా బయటపడతారు, ఇటువంటి ఎన్నో విషయాల గురించి మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. తులరాశిలో జన్మించిన వ్యక్తులు మొండి పట్టుదల గలవారు, ఎవరికి తల వంచరు. ఈ రాశివారు అందరిపైన ఆధిపత్యాన్ని చేస్తారు. తులరాశి వారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు కూడా. అందువల్ల వీరికి న్యాచురల్గానే నాయకత్వ లక్షణాలు అలవడుతూ ఉంటాయి. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి మరి ఆ యొక్క విషయాన్ని సాల్వ్ చేసుకుంటారు. తులరాశి వారి వ్యక్తులు అలాంటి ఆలోచన వీరు ఎక్కువగా ఉంటాయి. ఎవరితోనైనా సరే వీరు త్వరగా కలిసిపోతారు కూడా. అలాగే ఎక్కువ ఆత్మ అభిమానాన్ని అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది కలిగి ఉంటారు. ఇకపోతే తులరాశి వారికి స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే చాలా గొప్పగా జీవించాలి అన్న కోరికలు ఎక్కువగా ఉంటాయి కూడా. అలానే ఎప్పుడు కూడా ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలోనైనా సరే డిసప్పాయింట్ అవ్వకుండా ఈ రాశి వారు చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. ఎప్పుడు విజయప్రదంలో నడవడానికి ఇష్టపడతారు కూడా. తులరాశి వారు క్రమశిక్షణగా, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు కూడా. ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింత అభివృద్ధి సాధించాలన్న తపనతో నిరంతరం కష్టపడుతూ శ్రమిస్తూనే ఉంటారు. వ్యక్తిగత ప్రతిష్టలకు ప్రాధాన్యతనిస్తారు కూడా. ఆర్థిక విషయాలలో పేరు సంపాదిస్తారు. వీరు చేసిన దాన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారాలు చేసుకోరు కూడా. కఠినమైన స్వభావం కలవారు కూడా వీళ్ళకి ముద్ర పడుతుంది. ఎవరైనా వ్యక్తులు తులరాశి వారిని బయటపెట్టి లొంగదీసుకోవడం అనేది ఇంపాసిబుల్ అని చెప్పుకోవచ్చు. తను నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే మీరు అస్సలు ఏమాత్రం కేర్ చేయరు. అలాగే తులరాశిలో జన్మించిన వ్యక్తులు ఫిర్యాదు చేసిన 100కి 90% నిజమవుతాయి. అలానే వైఫల్యం చెందిన 10% పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. సన్నిహితుల, బంధువులు, రక్త సంబంధాలు, స్త్రీలు వల్ల ఎక్కువగా మోసపోవడానికి కూడా అవకాశం ఉంది. వీరు మొదటి నుంచి కష్టపడే తత్వం కలవారు కావడంతో సుఖాలు వీరి ఎతుక్కుంటూ వస్తాయి.
అలాగే పెట్టుబడి వ్యాపార విషయాలలో కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగులు వేస్తారు. దీని వలన వీరికి ఆర్థికంగా లాభాలు కురిపిస్తాయి. ఎంతటి పనైనా సరే సాధించగల అనే విశ్వాసం వీరికి సొంతమని చెప్పుకోవాలి. అలాగే ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన ఈ రాశి వారికి బాగా మేలు చేస్తుంది కూడా. కొనుగోలు చేసిన ఆస్తులలో చిక్కులు ఎదురవుతాయి కూడా. సొంత ఊరిలో వదిలివేసి బాధ్యతలు వీరి తల మీద పడతాయి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్నా కూడా తర్వాత సొంత వాళ్ళ వల్ల సమస్యలు ఎదుర్కోతాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతారు. తులరాశి వారికి వృత్తి ఉద్యోగాలు రీత్యా అజ్ఞాతవాసం అల్పన ఆశ్రయించటం తప్ప ఏమీ లేదు. రాజకీయ రంగాలలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఉన్నత వర్గాల వారికి దూరం అవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులుగా దూరం చేసుకుంటారు కూడా. తమ ఆత్మ అభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరు ఈ తులరాశి వారు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళు స్వయం నిర్ణయాల అధికారం కోరుకుంటారు అని చెప్పాలి. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఎప్పుడు కూడా ఆశిస్తారు కూడా. మీరు ఏ పని అప్పగించినా చాలా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు కూడా. వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. ఏ సందర్భంలోనైనా ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు కూడా. తులరాశి వారికి ఆవేశం చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పాలి. ఇది వారికి నష్ట ఆదాయంగా మారుతుంది కూడా అప్పుడప్పుడు. దీని వలన అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకొని చిరకాలం కూడా బాధపడుతూ ఉంటారు కూడా. కాబట్టి వీరి అభిమానం దురాభిమానం కాకుండా చూసుకోవాల్సిన జాగ్రత్తల మీద బాధ్యత మీపైనే ఉంటుంది. ఇకపోతే తులరాశి వారి జీవితంలో మనం ముందే చెప్పుకున్నాం కదా, 3 అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయని. వెంటనే తెలుసుకుని జాగ్రత్త పడండి. లేదంటే మీరే చాలా నష్టపోయే అవకాశం కనపడుతుంది. అవునండి, మీరు విన్నది నిజమే. ఇక నుంచి మీ లైఫ్లో కొన్ని అనుకోని సంఘటనలు ఎదురవుతున్నాయి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకోవాలి. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం అనేది అన్ని రాశుల వారిపై ఎఫెక్ట్ చూపిస్తుంది. అయితే ప్రజెంట్ గ్రహాల సంచారం తులరాశి వారిపైన ప్రతికూల ప్రభావం చూపించబోతున్నాయి. అయితే గ్రహ సంచార కారణంగా ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొనే తులరాశి వారి వ్యక్తులు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే ఛాన్స్ ఉంది? ఈ రాశి జాతకులు రాబోయే రోజుల్లో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆర్థికంగా ఈ జాతకులు నష్టపోయే అవకాశం కనపడుతుంది. కుటుంబంలో ఆర్థిక బాధ్యతల కారణంగా ఇబ్బందులు చోటు చేసుకుంటున్నాయి. ఏ పని చేసినా సమర్థవంతంగా దృష్టి పెట్టి చెయ్యలేరు. పనితీరు మందగిస్తుంది. ఈ టైంలో పనిచేసే చోట సరైన గుర్తింపు లభించదు కూడా. వర్తక వ్యాపారాలు చేసేవారు కూడా పెద్దగా లాభాలు పొందలేరు. వ్యాపారాల్లో సమస్యలు ఎదురవుతాయి. ఈ సమయంలో కాస్త కష్టంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు.
అలాగే ఉద్యోగాలు ఆశిస్తున్న వారు మంచి ఉద్యోగ అవకాశాలు పొందలేరు కూడా. విదేశాలకు వెళ్ళాలనుకునేవారు కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొంత వ్యాపారాలు చేసే వ్యక్తులు కొద్దిపాటి లాభాలు పొందాలంటే కూడా విపరీతమైన కష్టపడవలసి వస్తుంది. తీవ్రమైన పోటీని ఈ సమయంలో మీరు ఎదుర్కొంటారు కూడా. ఇలా ఎన్నో రకాలుగా అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కుటుంబంలో సమస్యలు కూడా చోటు చేసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. కుటుంబం వాతావరణం వివాదాలకు కేంద్రకంగా మారుతుంది. మీరు పనిచేసే చోట బెటర్ ఆపర్చునిటీస్ చూపలేకపోతారు. వ్యాపారస్తులు వ్యాపారం చేసే క్రమంలో సమస్యలు ఫేస్ చేయాల్సి ఉంటుంది. భాగస్వామి వ్యాపారాలు చేసేవారికి ఈ సమయం అనేది అస్సలు బాగోదు అని చెప్పాలి. వ్యాపార భాగస్వామితో వివాదాలు చోటు చేసుకుంటాయి కూడా. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఇది సరైన సమయం కాదు. ఆర్థిక అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ పని చేసినా ఆటంకాలు, పని జాప్యం జరగబోతుంది. ఇకపోతే ఈ సమయంలో కెరియర్ అంత మంచిగా ఉండదు. మీకు పనిచేసే చోట ఎక్కడైతే పని చేస్తారో అక్కడ ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ప్రమోషన్స్, ఇంక్రూమెంట్స్ నిరాచకంగా ఉంటాయి. వర్తక వ్యాపారాలు చేసేవారు ఈ సమయంలో కాస్త ఇబ్బందులు ఎక్కువగానే ఉంటాయని చెప్పాలి. జ్యోతిష పండితులు ఉద్యోగాలు చేసే వారికి అకస్మాత్తుగా ఉద్యోగం నష్టం లేదు, ఉద్యోగం మార్పులు సంభవిస్తున్నాయని అంటున్నారు. ఈ సమయంలో తులరాశి వారికి తీవ్రమైనటువంటి ఒత్తిడి, స్ట్రెస్ ఎదుర్కొంటారట. ఇకపోతే తులరాశి వారికి దడ పుట్టించి మరి ఒక సంఘటన విషయానికి వస్తే కొంతమంది వ్యక్తులకు ప్రాణ నష్టం జరిగేందుకు అవకాశం కనపడుతుందట అని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. అందరికీ ఇలానే ఉంటుంది అని కాదు, కొంతమందికి మాత్రమే అంతే. ఈ కాలంలో మీరు మీ యొక్క పరిస్థితులకు అనుగుణంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ముందుగా మీరు ఆలోచించి ఒక సరైన డెసిషన్ తీసుకోండి. మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని ఇంటి నుంచి బయటకు అడుగు పెట్టండి. అంతే తప్ప ప్రతి చిన్న విషయానికి బయటకు వెళ్ళకండి. అదే విధంగా తులరాశి వ్యక్తులు ఇంకొక విషయం కూడా ఉందండి. మరొక విషయం ఏమిటి అంటే మీరు రాబోయే కాలంలో ఆస్తి పోగొట్టుకునే అవకాశాలు కనపడుతున్నాయి. ఇది కాస్త టెన్షన్ పెంచే విషయమే అయినా సరే మీరు కాస్త ఆస్తి కోర్టు కేసు విషయంలో ఉంటే గనక మీకు చేయి జారిపోయే అవకాశం ఉంటుంది అని జ్యోతిష పండితులు చెప్తున్నారు. ఒకవేళ మీ ఆస్తి అనేది కోర్టు తగాదులలో గనక లేకపోతే మరొక విధంగా కూడా మీరు డబ్బు నష్టపోయే ఛాన్స్ కూడా కనపడుతుంది. కాబట్టి తులరాశిలో జన్మించిన వ్యక్తులు మీ డబ్బును మీరు కాపాడుకోవడానికి చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాలి. మరి మీరు ఏ విధంగా డబ్బును కోల్పోయే అవకాశం ఉంటుంది అంటే మీ డబ్బు చోరీకి గురవ్వచ్చు.
పరువులు పావులవచ్చు. మీ ఇంట్లో దోపిడీ జరిగే అవకాశం కనపడుతుంది. కాబట్టి ఇప్పటి నుంచి మీరు తులరాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఇంటి చుట్టుపక్కల తిరిగే వ్యక్తులను కనిపెట్టుకుంటూ ఉండండి. ఈ టైంలో మీకు ఏదైనా అనుమానం ఉంటే గనక మీ డబ్బును తీసుకుని వెంటనే బ్యాంక్లో పెట్టుకోండి. లేదంటే మీరే నష్టపోతారు. నష్టం జరిగిన తర్వాత ఎంత బాధపడినా లాభం లేదు. చూశారు కదండి, తులరాశి వారి జీవితంలో కల్లోలం సృష్టించి అతిపెద్ద సంఘటనలు ఏంటి, వాటి నుంచి బయటపడేందుకు గాను ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటివి ఎన్నో విషయాలు మనం ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా.
కాబట్టి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.